అసలు రథసప్తమి రోజున తలపై జిల్లేడుఆకులను పెట్టి ఎందుకు స్నానం చేస్తారో తెలుసా? రథసప్తమి నాడు సూర్యుణ్ణి ఆదరించడం వలన తేజస్సు, ఐశ్వర్యం కలుగుతాయని, శోకము, రోగము వంటి బాధల నుంచి బయటపడవచ్చని పండితులు చెబుతూ ఉంటారు. ఇక పురాణాల ప్రకారం రథసప్తమి రోజున అగ్నిష్వాత్తులు అనే పండితుడు తనువు చాలించిన తరువాత స్వర్గలోకానికి వెళ్లేందుకు ఎంతో నిష్టగా యజ్ఞం చేస్తూ ఉంటారు. మునిభక్తికి తృప్తి చెందిన శివకేశవులు వారిని స్వర్గానికి తీసుకురమ్మని దేవ విమానాన్ని పంపారు. అయితే దేవ విమానం వచ్చిన సమయంలో ఆ పండితులు యజ్ఞంలో చివరి ఘట్టమైన పూర్ణాహుతి సమర్పిస్తూ ఉంటారు. ఆవునేతితో కూడిన హోమద్రవ్యాన్ని అగ్నిలో వేస్తుండగా దేవ విమానాన్ని చూసిన ఆ ముని ఆ క్రతువుని కంగారుగా చేసేశాడు. అయితే అదే సమయంలో అటుగా ఓ మేకపిల్ల రావడంతో అగ్నిలో వేస్తున్న వేడిగా ఉన్న ఆవు నెయ్యి దానిపై పడి చర్మం ఊడి చనిపోయింది. ఆ చర్మం పక్కనే ఉన్న జిల్లేడు చెట్టుపై పడింది. దీంతో జిల్లేడు ఆకులు కూడా మేక చర్మంలా మారాయి. అయితే పూర్ణాహుతి సమర్పించే సమయంలోనే ఆ మేకపిల్ల చనిపోవడంతో దాని ఆత్మ వెళ్లి దేవ విమానంలో కూర్చుంది. అంతేకాదు, అగ్నిష్వాత్తులు యజ్ఞఫలం కూడా మేకకి, జిల్లేడు చెట్టుకి దక్కిందని ఆకాశవాణి చెప్పింది. దీంతో అతడు బాధపడతాడు. ఇది చూసిన దేవతలు జిల్లేడు ఆకుల్ని శిరస్సుపై పెట్టుకొని స్నానం చేస్తే యజ్ఞఫలం వస్తుందని వరమిస్తారు. అందుకే రథసప్తమి నాడు శిరస్సుపై జిల్లేడుఆకులను పెట్టుకొని స్నానం చేయాలని పండితులు చెబుతున్నారు.